ఇక రండి, ఆ తర్వాత పదవ హదీస్ వినడానికి ముందుకు వెళ్దాము. ఈ హదీస్ను ఉల్లేఖించే సహాబీ హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు, చాలా ప్రఖ్యాతిగాంచిన సహాబీ. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, సలాతు రజులి ఫీ జమాఅ తజీదు అలా సలాతిహి ఫీ బైతిహి వసూకిహి బిద్అన్ వ ఇష్రీన దరజ. మనిషి సామూహికంగా చేసే నమాజ్, మనిషి సామూహికంగా చేసే నమాజు తజీదు అది ఘనమైనది, తన ఇంట్లో లేదా బజారులో చేసే నమాజు కన్నా ఇరవై రేట్లు పైగా. అలా సలాతిహి ఫీ బైతిహి వసూకి బిద్అన్ వ ఇష్రీన, ఇరవై రేట్లకు పైగా ఘనమైనది. ఏ నమాజ్? జమాత్తో చేసే నమాజ్, సామూహికంగా చేసే నమాజ్. ఒంటరిగా లేదా బజారులో చేసే నమాజు కంటే సామూహికంగా చేసే నమాజ్ యొక్క ఘనత ఇరవై రేట్ల కంటే ఇంకా ఎక్కువది. ఇలా ఎందుకు వారికి అట్లా ఎక్కువ లభిస్తుంది? వదాలిక, అది ఎందుకంటే అన్న అహదహుం ఇదా తవద్దఅ ఫఅహ్సనల్ వుదూ, అతను వుదూ చేసినప్పుడు పరిపూర్ణంగా చక్కగా వుదూ చేస్తాడు. సుమ్మ అతల్ మస్జిద్, మళ్ళీ మస్జిద్కు వస్తాడు. లా యురీదు ఇల్ల సలా, నమాజు తప్ప వేరే ఏ ఉద్దేశము అతనికి లేదు. వల లా యన్హజుహు ఇల్ల సలా, అతడిని తన పని నుండి, బజారు నుండి, దుకాణం నుండి, ఎక్కడ ఉన్నాడో అక్కడి నుండి అతన్ని లేపింది కేవలం నమాజు మాత్రమే. నియత్, ఉద్దేశం ఎంత మంచిగా సంపూర్ణంగా స్వచ్ఛమైనది ఉంటే అంతే ఎక్కువగా పుణ్యం అనేది పెరుగుతూ పోతుంది. ఎలా పుణ్యం పెరుగుతుంది? ఇక దాని వివరం చెప్పారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఫలం యఖ్తు ఖుతువతన్, ఒక్కొక్క అడుగు వేసుకుంటూ మస్జిద్కు వెళ్తాము కదా, ఈ విధంగా ఒక్కొక్క అడుగుకు బదులుగా ఇల్లా రుఫి అలహు దరా బిహా దరజా, అతని ఒక్క స్థానం పెరుగుతుంది, ఒక్క అంతస్తు పెరుగుతుంది. వహుత్త అన్హు బిహా ఖతీఅ, అతని యొక్క ఒక పాపం ఒక్క అడుగుకు బదులుగా ఒక్క అంతస్తు పెరుగుతుంది, ఒక్క అడుగుకు బదులుగా ఒక పాపం తుడిచివేయడం జరుగుతుంది. హత్తా యద్ఖుల యద్ఖులల్ మస్జిద్, ఇలా ఎప్పటి వరకు? కేవలం ఒక్క అడుగుకు బదులు ఒకే అంతస్తా? ఒక్క అడుగుకు బదులు కేవలం ఒకే పాపం తుడిచి వేయబడుతుందా? కాదు. హత్తా యద్ఖులల్ మస్జిద్, తాను ఎక్కడి నుండైతే బయలుదేరాడో, ఇల్లు కానీ దుకాణం కానీ ఇంకా వేరే ఏ స్థలమైనా కానీ, అక్కడి నుండి మొదలుకొని మస్జిద్ చేరుకునేసరికి ఎన్ని అడుగులయ్యాయో ప్రతి అడుగుకు బదులుగా ఒక అంతస్తు పెరిగింది, ఒక పాపం తుడిచివేయబడింది. ఫఇదా దఖలల్ మస్జిద్, ఇక అతడు మస్జిద్లో ప్రవేశించాడంటే కాన ఫిస్సలా, ఇక అతడు నమాజులో ఉన్నట్లే. మా కానతి సలాతు హియ తహ్బిసుహు, ఎప్పటి వరకైతే నమాజు అతడిని ఆపి ఉంచుతుందో. నమాజు అతన్ని ఆపి ఉంచుతుంది అంటే ఏమంటే ఏమన్నట్లు అంటే ఇంకా జమాత్ నిలబడలేదు, జమాత్ కొరకు అతను వేచిస్తూ ఉన్నాడు. అయితే ఈ జమాత్ కొరకు ఐదు నిమిషాలు, ఆరు నిమిషాలు, ఏడు, పది నిమిషాలు ఏదైతే అతడు నిరీక్షించుకుంటూ కూర్చున్నాడో, అతడు కేవలం కూర్చున్నంత మాత్రమే అతడికి ఏమీ లభించలేదు అని కాదు. ఎంతసేపు అతడు వేచిస్తున్నాడో అంతసేపు నమాజ్ చదువుతున్నటువంటి పుణ్యం అతనికి లభిస్తూనే ఉన్నది. అంతేకాదు, వల్ మలాయికతు యుసల్లూన అలా అహదికుం మా దామ ఫీ మజ్లిసిహిల్లది సల్లా ఫీ, దైవదూతలు మీలో ఒకరతని గురించి అతడు నమాజ్ చేసుకొని అదే స్థానంలో ఎప్పటి వరకైతే కూర్చుండి ఉంటాడో అప్పటి వరకు దైవదూతలు అతని గురించి వేడుకుంటూ ఉంటారు, దువా చేస్తూ ఉంటారు. ఏమని దువా చేస్తారు? యఖూలూన్ అల్లాహుమ్మ అర్హముహు, ఓ అల్లా ఇతన్ని కరుణించు. అల్లాహుమ్మ గ్ఫిర్ లహు, ఓ అల్లా ఇతని పాపాలను క్షమించు, మన్నించు. అల్లాహుమ్మ తుబ్ అలై, ఓ అల్లాహ్ ఇతని యొక్క తౌబాను, పశ్చాత్తాపాన్ని నీవు స్వీకరించు, అంగీకరించు. మాలం యుది ఫీ, ఇది ఎప్పటి వరకు దైవదూతలు దువా చేస్తూ ఉంటారు? ఎప్పటి వరకైతే అతను ఎవరికి హాని కలిగించకుండా ఉంటాడో, ఎవరికి ఏ బాధ అవస్థ కలిగించకుండా ఉంటాడో. మాలం యుహ్దిస్ ఫీ, ఎప్పటి వరకైతే అతని వుజూ భంగం కాదు. సోదర మహాశయులారా, ఈ హదీతులు మనకు చాలా విషయాలు బోధపడతాయి. కానీ అర్థం చేసుకొని ఇలాంటి ఘనతలను పొందే ప్రయత్నం చేయాలి. ప్రతిరోజు మనం నమాజు కొరకు త్వరగా వెళ్ళే ప్రయత్నం చేయాలి. ఈ హదీతులు మనకు బోధపడుతున్న విషయాలను గమనించండి.
ఒంటరిగా చేసే నమాజు కన్నా మస్జిద్లోకి వచ్చి జమాత్తో చేసే నమాజు పుణ్యం ఇరవై రేట్ల కంటే ఎక్కువగా. ఎంత ఎక్కువగా ఇరవై రేట్ల కంటే? ఇక్కడ ఈ హదీస్లో ఇరవై రేట్ల కంటే ఎక్కువగా అని చెప్పడం జరిగింది. మరొక హదీస్లో ఇరవై ఐదు రేట్లు అని చెప్పడం జరిగింది. ఇంకొక హదీస్లో ఇరవై ఏడు రేట్లు అని చెప్పడం జరిగింది. మరొక హదీస్ ఉంది, అబూ దావూద్, ముస్నద్ అహ్మద్, ఇంకా వేరే హదీస్ గ్రంథాల్లో, మనిషి మస్జిద్లోకి వచ్చి జమాత్తో ఏదైతే నమాజ్ చేసుకుంటాడో అతనితో పాటు ఒక మనిషి కంటే రెండు మనుషులు ఎక్కువగా ఉన్నారు అంటే అతని పుణ్యం ఇంకా పెరుగుతుంది. ఒకవేళ అతని కంటే అతనికి తోడుగా ఇంకొక మనిషి పెరిగాడంటే ఇంకా అతని సవాబ్ పుణ్యం అనేది పెరుగుతుంది. వమా కసుర ఫహువ అహబ్బు ఇలల్లాహ్. ఎంతమంది ఎక్కువగా జమాత్లో ఉంటారో అంతే ఎక్కువగా అల్లాకు ఇది ప్రియమైన విషయం. ఈ విధంగా వారందరి పుణ్యాలు ఇంకా ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. అందుకొరకు మనం పోనీలే మనం ఇంట్లో నలుగురం కలిసి చేసుకుందాము కదా ఇట్లా ఆలోచించకూడదు. మస్జిద్కు వెళ్ళి చేసుకోవడం ద్వారా ఇలా పుణ్యాలు అనేటివి ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. ఈ హదీసులో ఒక పదం వచ్చింది బైత్, ఇంట్లో. మరొక పదం వచ్చింది సూక్, బజార్. అంటే ఇక్కడ బజారు అంటే ఏంటి? బజార్లో ఉన్న మస్జిద్ అని కాదు భావం. కొందరు అది అని కూడా చెప్పారు. ఎందుకంటే బజార్లో ఉండే మస్జిద్లలో తొందరగా నమాజ్ అయిపోతుంది, తొందర త్వర త్వరగా అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. చివరికి కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుంది, అయ్యో అందరు వెళ్ళిపోయారు కదా, నేను ఒక్కరిని ఎక్కువసేపు కూర్చుంటూ ఉంటే అందరూ ఏమనుకుంటారో. ఉండాలని అనుకునే వ్యక్తి కూడా నలుగురిని చూసి వెళ్ళిపోతాడు. ఈ విధంగా పుణ్యం అనేది తగ్గిపోతుంది కదా. ఇది కావచ్చు. కానీ ఇక్కడ మరొక భావం ఏంటంటే, బాజార్లో తమ దుకాణంలో తన అంగడిలో నమాజ్ చేసుకోవడం, అయ్యో ఎవరైనా కస్టమర్ వచ్చిపోతారో ఏమో, పోనీలే మస్జిద్కు తర్వాత పోదాం, మగరీబ్ ఇషాలు దుకాణం బంద్ అయిన తర్వాత ఇప్పుడు ఇక్కడనే చేసుకుందాం. అతడి నమాజ్ యొక్క బాధ్యత పూర్తి అయింది కావచ్చు, కానీ జమాత్ను వదులుతు వదులుతున్న పాపం కలిగే అటువంటి ప్రమాదం ఉంది. జమాత్లో ఉన్నటువంటి లాభాలు ఏవి ఉన్నాయో అవి కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. మరొక విషయం ఈ హదీసులో మనకు తెలుస్తున్నది ఏమిటి? మస్జిద్కు మనం మన ఇంటి నుండి, మనం ఎక్కడైతే ఉంటామో అక్కడి నుండి వుజూ చేసుకొని వెళ్ళడం ఎక్కువ ఘనత గల విషయం.
మస్జిద్లలో ఎందుకు హమాంలు కట్టారు, అక్కడ వుజూ చేసుకోవద్దా? ఇలాంటి వంకర ప్రశ్న కాదు. ఎవరికైనా ఏదైనా అవసరం పడవచ్చు, ఎవరైనా ప్రయాణం నుండి రావచ్చు, ఇంకా వేరే కొన్ని సందర్భాలు కూడా ఉన్నాయి ఉంటాయి. ఇంటి నుండి మస్జిద్ చేసుకొని వచ్చిన వ్యక్తి ఏదైనా కారణం వల్ల అతని వుజూ భంగమైంది, మళ్ళీ ఇంటి వరకు వెళ్ళి వుజూ చేసుకొని వచ్చేసరికి, అందుకొరకు మస్జిద్కు పక్కన టాయిలెట్లు ఉండేది ఉంటే అక్కడే చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది. ఇది సౌకర్యం మంచిదే. కానీ మనం ఇంకా ఎక్కువ ఘనత పొందాలి అంటే ఇంటి నుండి వజూ చేసుకొని రావడం మంచిది. ఎవరైనా ఏదైనా కారణంగా ఇంట్లో వజూ చేసుకోకుంటే అతనికి పుణ్యమే లభించదు అని భావించకూడదు. ఈ హదీసులో మరో విషయం చాలా గమనించవలసినది మరియు ఈ టాపిక్ మన ఈ అధ్యాయానికి సంబంధించినది, లా యురీదు ఇల్ల సొలా లా యన్హజుహు ఇల్ల సొలా. అతడు ఆ మస్జిద్కు వెళ్ళడానికి ఉద్దేశం ఏంటి? మస్జిద్లో వెళ్ళి జమాత్తో నమాజ్ చెయ్యాలి అన్నటువంటి సంకల్పం అతనిది. ఆ ఉద్దేశమే, ఆ సంకల్పమే అతన్ని లేపింది, అతన్ని మస్జిద్ వరకు చేర్పించింది. ఇక మన సమాజంలో కొందరు మనకు కనబడతారు, మస్జిద్కు దగ్గరలోనే అంగడి ఉంటుంది, మస్జిద్కు దగ్గరలోనే ఏదైనా బజార్ ఉంటుంది. అసలు వచ్చే ఉద్దేశం బజార్, ఇక్కడికి వచ్చిన కదా నమాజ్ కూడా చేసుకుందాం. బజార్ ఎక్కువ అవసరం లేకుంటే నమాజ్కు కూడా వచ్చేవాడు కాదు. ఇలాంటి వారి గురించి భయం ఉంది, ప్రమాదం ఉంది. వారి యొక్క సంకల్పం స్వచ్ఛమైనదిగా లేదు గనక పుణ్యం అనేది తగ్గిపోతుంది అని. అందుకొరకు ఎప్పుడైనా కానీ మనం బుద్ధిమంతులం అవ్వాలి. అదేదో ఒక సామెత ఉంది కదా, ఒక రాయి రెండు పిట్టల, ఏమంటారు దాన్ని, ఒక దెబ్బ రెండు పిట్టలు అని, ఏక్ తీర్ దో షికార్. మనం బుద్ధిమంతులమై వెళ్తున్నాము, అసలు ఉద్దేశం మన అంగడి పెట్టుకోవద్దు. అసలు ఉద్దేశం స్వచ్ఛమైనది, అల్లా వద్ద పుణ్యం పొందడం. ఇది పెట్టుకుంటే మన యొక్క పుణ్యాలు ఇంకా పెరిగిపోతూ ఉంటాయి. మనం వేరే అవసరానికి ఏదైనా వచ్చినా కానీ అందులో కూడా అల్లాతో పుణ్యం సంపాదించే అటువంటి ఏదైనా అవకాశం ఉందా అది మనం గమనించాలి. ఉదాహరణకు ఇంటి నుండి బజార్ కొంచెం దూరం ఉందనుకోండి, మనం బజార్లో ఏదైనా సరుకు తీసుకోవడానికి వెళ్తాము. ఇది చూడడానికి ఇది ఒక ప్రపంచ కార్యం కదా, మనకు ఇహలోకంలో అవసరం ఉన్న ఒక కార్యం. కానీ ఒకవేళ మనం మనం పిల్లలపై ఖర్చు పెట్టడం ఎంత ఘనత గల విషయం, అల్లా ఎన్ని గొప్ప పుణ్యాలు మనకు ప్రసాదిస్తాడు, ఇలాంటి విషయం ఆలోచించి బజారుకు వెళ్తే అప్పుడు కూడా మనకు పుణ్యం పెరుగుతుంది. బజారుకు వెళ్తున్నాము బియ్యం తీసుకోవడానికి, కూరగాయలు తీసుకోవడానికి, పప్పులు ఏదైనా తీసుకోవడానికి.
అయితే హదీసులో ఏమొచ్చి ఉంది? నీవు నీ భార్య పిల్లలకు ఒక మెతుకు అన్నం నోట్లో పెట్టినా కానీ అల్లా దీనికి నాకు పుణ్యం ప్రసాదించాలి అని మనిషి ఆలోచించుకుంటే, సంకల్పించుకుంటే అతనికి పుణ్యం లభిస్తుంది. ఇంతకుముందే మనం సాద్ రదియల్లాహు అన్హు గారి యొక్క సంఘటనలో హదీసులో విన్నాము. ఈ హదీసులో వచ్చినటువంటి గొప్ప ఘనత ఏంటి? ఎప్పుడైతే మనిషి నమాజ్ ఉద్దేశంతో ఇంట్లో వుజూ చేసుకొని మస్జిద్కు బయలుదేరుతాడో, ఇంటి నుండి, సామాన్యంగా మనం ఉండేది ఇల్లు ఇల్లు గనక ఇల్లు ఇల్లు అని అంటాము. కానీ ఎక్కడి నుండి మనం వెళ్ళినా కానీ, ఇప్పుడు డ్యూటీలో ఉన్నారు ఎవరైనా, అక్కడి నుండి వెళ్తారు, బజార్ నుండి ఎవరైనా వెళ్తారు, లేదా ఇంకా వేరే ఎక్కడైనా పొలంలో ఉన్నాడు అక్కడి నుండి మస్జిద్కు వెళ్తాడు. ఇక్కడ కేవలం ఇంటి నుండి పోతేనే పుణ్యం దొరుకుద్ది, పొలం కాడ నుండి పోతే మస్జిద్కు పుణ్యం దొరకదు అనుకోవద్దు. మనిషి ఎప్పుడైతే వుజూ చేసుకొని నమాజ్ యొక్క ఉద్దేశంతో బయలుదేరుతున్నాడో అతను వెళ్ళిన చోట నుండి మస్జిద్కు ప్రవేశించే వరకు ప్రతి అడుగుకు బదులుగా, ఒక్కొక్క అడుగుకు బదులుగా ఒక్కొక్క అంతస్తు పెరుగుతుంది, ఒక్కొక్క అంతస్తు ఒక్కొక్క పాపం తుడిచివేయబడుతుంది. మరి వేరే హదీసుల ద్వారా మనకేం తెలుస్తుంది? ఒక్కొక్క అడుగుకు బదులుగా ఒక్కొక్క పుణ్యం కూడా రాయబడుతుంది. ఇప్పుడు ఇంటి నుండి మస్జిద్ వరకు వెయ్యి అడుగులు ఉన్నాయనుకుందాం. ఎన్ని పుణ్యాలు దొరుకుతాయి? వెయ్యి పుణ్యాలు. ఎన్ని పాపాలు తుడిచివేయబడతాయి? వెయ్యి పాపాలు. ఎన్ని అంతస్తులు పెరుగుతాయి? వెయ్యి అంతస్తులు. ఈ విధంగా ఇక మస్జిద్లో ప్రవేశించిన తర్వాత గమనించండి ఎన్ని గొప్ప పుణ్యాలు లభిస్తున్నాయో. వస్తు వస్తు దారిలో కూడా పుణ్యాలు సంపాదించాడు. మరియు మస్జిద్లో కూర్చుండి అతడు ఇక జమాత్ గురించి వేచిస్తూ ఉన్నాడు, లేదా నమాజ్ సలాం తింపిన తర్వాత ఇమాంతో నమాజ్ పూర్తయిన తర్వాత అదే చోట కూర్చుండి ఉన్నాడు. ఎప్పటి వరకు అతను కూర్చుండి ఉంటాడో అప్పటి వరకు అతడు నమాజ్లో ఉన్నట్లు. రెండవది, దైవదూతలు అతని గురించి దువా చేస్తూ ఉంటారు. ఈ రెండు విషయాలు గమనించండి. నమాజ్ చదివితే ఎంత పుణ్యం లభిస్తుందో అతడు కేవలం నిరీక్షించుకుంటూ ఉండడం వల్ల కూడా అంతే పుణ్యం లభిస్తుంది. అంతేకాకుండా ఇంకా గొప్పగా అతని గురించి దైవదూతలు దువా చేస్తూ ఉంటారు. అదే కాకుండా మనిషి నమాజ్ చేసేది ఉంటే, అంటే సున్నతులు నఫిల్లు గిట్లా ఏదైనా చేసేది ఉంటే దాని పుణ్యం వేరుగా లభిస్తుంది. ఒకవేళ ఏదైనా ఖురాన్ చదువుతూ ఉంటే దాని పుణ్యం వేరుగా లభిస్తుంది. ఒకవేళ అతను సుబ్హానల్లా, అల్హమ్దులిల్లా, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లా ఇలాంటి ఏదైనా జిక్ర్ చేస్తూ ఉంటే దాని పుణ్యం వేరు లభిస్తుంది. ఇంకా ఈ విధంగా పుణ్యాలు సంపాదించడానికి వివిధ మార్గాలు ఏవైతే ఉన్నాయో వీటిలో ఏ దానిని కూడా కోల్పోకుండా మనం అన్ని పుణ్యాలు సంపాదించే ప్రయత్నం చేయాలి. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ పుణ్యాలన్నీ మనకు లభించడానికి ఒక రెండు కండిషన్లు పెట్టారు.
రెండు కండిషన్లు పెట్టారు. ఒకవేళ ఈ హదీసును పూర్తిగా మనం అర్థం చేసుకోవాలంటే రెండు రకాలుగా ఆలోచించండి. ఇక్కడ కొన్ని పుణ్యాలు ఉన్నాయి. ఆ పుణ్యాలు ఏంటి? ఒక్కొక్క అడుగుకు బదులుగా ఒక పుణ్యం రాయబడుతుంది, ఒక్కో అడుగుకు బదులుగా ఒక పాపం తొలిచి తొలగివేయబడుతుంది, ఒక్కొక్క అడుగుకు బదులుగా ఒక అంతస్తు పెరుగుతుంది. ఇంకా ఎంతసేపు వేచిస్తున్నామో అంతసేపు నమాజ్లో ఉన్నంత పుణ్యం లభిస్తుంది. ఇంకా దేవదూతలు దువా చేస్తున్నారు. ఈ విధంగా పుణ్యాలు ఇంకా ఉన్నాయి కదా. ఈ పుణ్యాలన్నీ కూడా మనం పొందడానికి రెండు పాజిటివ్ సాధనాలు ఉన్నాయి, రెండు నెగిటివ్, అంటే రెండు చేసే విషయాలు, రెండు చేయని విషయాలు ఉన్నాయి. రెండు చేసే విషయాలు ఏంటి? సంకల్పం మంచిది ఉండాలి, నమాజ్ యొక్క ఉద్దేశం మాత్రమే ఉండాలి, వేరే ఏ ప్రాపంచిక ఉద్దేశం అనేది ఉండకూడదు. రెండవది, తను ఉన్న ప్రాంతం నుండి, ఇల్లు కానీ ఏదైనా కానీ అక్కడి నుండి వుజూ చేసుకొని పోతే ఈ పుణ్యం లభిస్తుంది. ఇక ఈ రెండు చేయని పనులు ఏంటి? మాలం యుది అహదన్ మాలం యుహ్దిత్, ఎవరికి ఏ హాని కలిగించకూడదు. ఇంటి నుండి మస్జిద్కు వెళ్తున్నాడు, వెళ్తూ వెళ్తూ ఫలానా వారికి రాళ్ళు కొట్టుకుంటూ, ఆ ఇంటి వారి యొక్క గోడను తలుపును అనవసరంగా తట్టుతూ, పోతూ పోతూ వాళ్ళ ఇంటి ఆ కిటికీ శీషల మీద రాళ్ళు కొడుతూ, పోతూ పోతూ ఎవరినైనా ఏదైనా తిట్టుకుంటూ, ఈ విధంగా దారిలో కూడా బాధ కలిగించుకుంటూ వెళ్తున్నాడు. మస్జిద్లోకి వెళ్ళి అక్కడ ప్రజలను బాధ కలిగిస్తున్నాడు. ఇలాంటి వ్యక్తి ఈ పుణ్యాలు పొందలేడు. అర్థమైందా? రెండో షర్త్, అక్కడ ఏదైతే కూర్చుండి ఉన్నాడో, వేచిస్తూ ఉన్నాడో అప్పటి వరకు అతను వుదు స్థితిలోనే ఉండాలి. ఒకవేళ అతని వుదు భంగం అయిపోయింది అంటే ఈ దైవదూతలు వుదు చేయడం కూడా, దువా చేయడం కూడా, దైవదూతలు దువా చేయడం కూడా మానుకుంటారు. అయితే ఈ హదీతులో మనకు వుదుతో ఎంతసేపు ఉంటామో అంత ఎక్కువ ఘనత అన్నటువంటి ఓ లాభం కూడా మనకు తెలిసి వచ్చింది. చూసారా సోదరులారా, చూడడానికి హదీత్ ఒక చిన్నపాటి హదీత్, కొన్ని పదాలు ఇందులో ఉన్నాయి, కానీ ఎన్ని గొప్ప లాభాలు మనకు కనబడ్డాయి. అయితే అందుకొరకే మనం హదీతులు చదువుతూ ఉండాలి, అల్లా యొక్క ఖురాన్ దివ్య గ్రంథం పారాయణం చేస్తూ ఉండాలి, మరియు వాటిని కొంచెం డీప్గా లోతుగా అర్థం చేసుకుంటూ వాటి మీద ఆలోచించి ఆచరణకు సంబంధించిన విషయమైతే ఆచరించాలి, విశ్వాసానికి సంబంధించిన విషయమైతే మంచి విశ్వాసం అయితే అవలంబించాలి, చెడు ఏదైనా అయితే దాన్ని వదిలివేయాలి. అల్లా రబ్బుల్ ఆలమీన్ మనందరికీ ఈ సద్భాగ్యం ప్రసాదించుగాక. అల్లా ఖురాన్ హదీసుల యొక్క విద్య ఇంకా ఎక్కువగా నేర్చుకునే భాగ్యం ప్రసాదించుగాక. నేర్చుకున్న విద్య ద్వారా అల్లా మనకు ప్రయోజనం చేకూర్చుగాక.
ఆమీన్. వఆఖిరు దావానా అల్హమ్దులిల్లాహ్ వసల్లల్లాహు వసల్లం అలా నబియ్యినా ముహమ్మద్ వఅలా ఆలిహి వసహబిహి అజ్మఈన్.